నమస్కారం, నా పేరు Meenakshi.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
I'm certified tarot reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి మాసంలో ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలో KUMBHA RASI వారికి టారో ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. సో ఆర్థికంగా చూస్తే మాత్రం వీళ్ళు పాస్ట్ లో చేసిన కొన్ని మిస్టేక్స్ అనుకోండి, తప్పుడు ఇన్వెస్ట్మెంట్ పరంగా వెళ్ళడము, తప్పుగా డబ్బుకి ఏంటంటే డబ్బు నష్టపోవడము, దానివల్ల ఇంకా వీళ్ళకి ఏంటంటే ప్రస్తుతం కూడా ఆ ప్రాబ్లమ్స్ అనుకోండి, ఆ అప్పులు చేసిన ప్రాబ్లమ్స్, సో అందులోంచి ఎలా బయటపడాలి అని ఒక ఆలోచన విధానం కనిపిస్తుంది. సో ఏంటంటే ఇంకా వాళ్ళు ఏంటంటే ఆ చేసిన తప్పులు, ఏదో చేసిన తప్పుడు నిర్ణయాల వల్ల ఆర్థికంగా ఇంకా వాళ్ళు అందులోంచి బయటపడలేదు, ఇంకా సఫర్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది. సో ప్రస్తుతానికైతే ఏం చేస్తే బాగుంటుంది, సో ఈ ఆర్థికమైన ఇబ్బందుల నుంచి ఎలా దీని నుంచి మనం బయటపడాలి, ఎలా ఎవరు సహాయం చేస్తారు అని ఒక ఆలోచన ధోరణి అయితే కనిపిస్తుంది. సో కొంచెం టైం అయితే పడుతుందండి. సో ఆర్థికమైన ఇబ్బందులు అంటే అది చెయ్యడం, అది ఆ నష్టం జరగడం చాలా ఈజీ, కానీ దాని నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా టైం పడుతుంది ఆర్థికమైన విషయాలలో. సో దానికి ఆలోచన కావాలి, ఆచరణ కావాలి, సహాయం కావాలి. సో మన ఆలో సో మనం ఏం చేస్తున్నాం దాని పరంగా, సో మనం అని అది కూడా చాలా ఇంపార్టెంట్. సో కొంచెం టైం అయితే పడుతుంది. మీరు టెన్షన్ పడి స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. టెన్షన్ పడుతున్నట్టయితే కనిపిస్తుంది. సో ఏదో వెయిటింగ్ కూడా కనిపిస్తుంది. సో ఏదో విధంగా మీరు దాని నుంచి బయటపడడానికి మళ్ళీ లోన్ కోసం అప్లై చేశారనో, సో మీ స్నేహితులైనా మీకు తెలిసిన వాటితోటి సో ఆర్థికమైన సహాయం కోసం కూడా ఎదురు చూస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో ప్రస్తుతానికి ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి అయితే సో మీరు దాని గురించి కొంచెం డిలే అయితే అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో మీకు దానికి తగ్గట్టుగా పాజిటివ్ గా రెస్పాన్స్ రావడము, ఆర్థికమైన సహాయం లభించడానికి కూడా మీరు కొంచెం టైం అయితే పట్టేటట్టు అయితే కనిపిస్తుంది. సో బిజినెస్ పరంగా చూసినా కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో బిజినెస్ సంబంధించిన మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా, డబ్బుకు సంబంధించిన ఏదైనా మీరు దానికి బిజినెస్ లో ఇంప్రూవ్మెంట్ చేయాలనుకున్నా, సో మీరు ఏదైనా ఏ కొత్తగా ప్రాజెక్ట్స్ తీసుకోవాలనుకున్నా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. సో మీరు బిజినెస్ పరంగా కూడా మీరు ఆ కొత్తగా ఏంటంటే బిజినెస్ స్టార్ట్ చేసే వారైనా కూడా సో చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో బ్రాంచెస్ ఓపెన్ చేయాలనుకునే వారైనా బిజినెస్ ఏంటంటే చేంజ్ కనిపిస్తుంది. సో మార్పు చేయడము, సో కొత్తగా బిజినెస్ ఏంటంటే ఎస్టాబ్లిష్ చేయడము, లేకపోతే ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయడము, అంటే ఉన్న బిజినెస్ ఒక ప్లేస్ నుంచి ఇంకో సరిగ్గా నడవట్లేదని మీరు ఏదైనా బిజినెస్, చిన్నపాటి బిజినెస్ అయినా షాప్లు అయినా ఏదైనా కూడా సో వేరే ప్లేస్ కి మార్చడము, అలాంటి ప్రయత్నాలు కూడా చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది ఈ మార్చ్ మాసంలో. సో ఉద్యోగపరంగా చేసుకుంటే మాత్రం సో వారికి ప్రస్తుతానికి సో ఆల్రెడీ ఉద్యోగం చేసేవారు కూడా సో వాళ్ళకి ఏంటంటే సహోద్యోగులతోటి ఆఫీస్ లో ఉన్న కొంచెం పాలిటిక్స్ వల్ల కూడా సో వాళ్ళు సరిగ్గా అందులో నెగలలేకపోవడము, సో వాళ్ళని వాళ్ళని భరించలేకపోవడము, వాళ్ళు వీళ్ళని ఏంటంటే డామినేట్ చేయడము, వీళ్ళని ఏంటంటే ఎక్స్ప్లాయిట్ చేయడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టు వీళ్ళని భావన వల్ల కొత్తగా వేరే దగ్గర ఉద్యోగం ప్రయత్నం చేయాలి, నాకు ఇక్కడ ఎందుకు డెవలప్మెంట్ లేదు, సో వీళ్ళ వీళ్ళ ఏంటంటే సహోద్యోగులతోటైనా పై ఉద్యోగులతో వాళ్ళు కూడా వాళ్ళు కొంచెం సఫర్ అవ్వడం వల్ల కూడా వేరే కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. సో వీరి KUMBHA RASI వారిలో సో స్టూడెంట్స్ కి కూడా సో కొన్ని విషయాలలో వీళ్ళకి అంత అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపించట్లేదు. సో వాళ్ళకి కొత్తగా ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా, సో ఏదైనా వాళ్ళు ఏంటంటే పై స్థాయి ఏంటంటే చదువుల కోసము ఏదైనా ప్రయత్నాలు చేయాలనుకున్నా, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రయత్నాలు చేయాలనుకున్నా కూడా కొంచెం వాళ్ళకు ఆశించినంత రిజల్ట్స్ రాకపోయే అవకాశం కూడా చాలా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు నిరుత్సాహపడద్దు. సో పరిస్థితులు ఎట్లా ఉన్నా కూడా సో ఇప్పుడు అంతా మీకు అనుకూల ఆశించిన ఫలితాలు లభించకున్నా కూడా సో మీరు ఇంకా హార్డ్ వర్క్ చేయాలి. మీరు ఏదో మీరు చేసే శ్రమకి అంత ఏంటంటే అంత పర్ఫెక్ట్ గా చెయ్యలేదు, మీరు ఇంకా చేయాల్సింది చాలా ఉంది, మీరు నేర్చుకోవాల్సింది చాలా ఉందని మీరు పాజిటివ్ గా తీసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది. సో కుటుంబ పరంగా చూసుకున్నా కూడా సో వీళ్ళు ఏంటంటే భార్యాభర్తలు మెయిన్ గా సో అంటే వీళ్ళ మాట వినట్లేదు, వీళ్ళకి ఇంపార్టెన్స్ లేదు, నాకు అంటూ విలువ లేదు, సో నన్ను ఎవరు ఇష్టపడట్లేదు నా అని అలాంటి భావన వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది మెయిన్ గా భార్య భర్తల్లో. సో KUMBHA RASIలో ఎవరున్నా కూడా సో ఏంటంటే వాళ్ళ పార్ట్నర్ వాళ్ళ స్పౌస్ అనుకోండి, సో వాళ్ళకి ఏంటంటే పట్టించుకోవడం లేదు, సో వాళ్ళని ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తున్నారు, సో వాళ్ళ మాటకి విలువ ఇవ్వట్లేదు, సో వాళ్ళని డామినేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. లేకపోతే వేరే కుటుంబ సభ్యులు అనుకోండి వాళ్ళ మాటలు వినడము, సో వీళ్ళ మాటలు అశ్రద్ధ చేయడము, లేకపోతే థర్డ్ పర్సన్ సో బయట ఎవరైనా వ్యక్తి వల్ల కూడా సో సో ఏంటంటే వేరే వ్యక్తుల వల్ల కూడా వీళ్ళ మధ్యలో సంబంధానికి కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. రిలేషన్షిప్ లో ఉన్నా కూడా సో వీళ్ళు ఏంటంటే పాత రిలేషన్షిప్ ఆల్రెడీ రిలేషన్షిప్ ఉన్నా సో అది ఆల్రెడీ వాళ్ళు ఏంటంటే తెగిపోయినా కూడా ఇంకా వాళ్ళని ఆలోచించుకుంటూ సో వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఇంకా స్టక్ అయిపోయినట్టు కనిపిస్తున్నారు వీళ్ళు. వాళ్ళని మర్చిపోకుండా ఇమోషనల్ గా వాళ్ళతో స్టక్ అయిపోయారు వీళ్ళు. సో వాళ్ళని ఏంటంటే మర్చిపోకుండా ఎదురు కొత్త వ్యక్తిని వీళ్ళు ఏంటంటే వాళ్ళ జీవితంలో ఆస్వాది ఇన్వైట్ చేయకుండా కూడా సో అలానే ఉండిపోయినట్టు కనిపి బాధపడుతున్నట్టయితే కనిపిస్తుంది. ఇమోషనల్లీ మెంటలీ కూడా వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. ఇంకా ఏంటంటే అది పాత వ్యక్తిని వాళ్ళ లైఫ్ లో ఉన్న పార్ట్ పార్ట్నర్ని ఇంకా వాళ్ళు ఆలోచించుకోవడము, ఆ వ్యక్తి మళ్ళీ తిరిగి వస్తే బాగుండు అలాంటి ఆలోచనలు అలాంటి వాళ్ళ పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం వీరికి కొంచెం ఏంటంటే డిప్రెషన్ సంబంధం కనిపిస్తుందండి. కొన్ని విషయాలలో అతిగా ఆలోచించడము, కొన్ని విషయాలు వీళ్ళని బాధించడము, దానివల్ల ఏంటంటే మానసిక ఇబ్బందులు, సో డిప్రెషన్ కనిపిస్తుంది. సో ఏంటంటే రూట్ చక్ర, సో దాన్ని ఏంటంటే రూట్ చక్ర బ్లాకేజ్ కూడా చాలా కనిపిస్తుంది వీరికి. సో దానికి సంబంధించి అంటే నడుముకు సంబంధించిన ఇబ్బందులు రావడము, కాళ్ళకి కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు, మోకాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు రావడము. సో దాంతో పాటు ఏంటంటే తలకు సంబంధించి కూడా వీళ్ళకి తలకి సంబంధించిన ఏమైనా దెబ్బలు తగిలే అవకాశాలు, తలకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో జాగ్రత్తలు తీసుకోండి. సో లైఫ్ లో మీ లైఫ్ లో ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, సో దేని వల్ల మీకు ప్రాబ్లం వస్తుంది, సో మానసికంగా శారీరకంగా మీకు ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయి, దాని కారణం ఏంటని మీరు తెలుసుకొని అందులోంచి బయటపడితే బాగుంటుంది. సో KUMBHA RASI లో ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో కొన్ని పరిస్థితులు చెప్పాను కదా, కొన్ని మీకు ప్రమేయం ఉన్నా లేకున్నా కొన్ని పరిస్థితుల్లో మీరు ఎదుర్కొనే అవకాశాలు ఉండొచ్చు. మీకు ఇష్టం ఉన్నా లేకున్నా కానీ మీరు దాన్ని ఎలా దాన్ని స్పందిస్తున్నారు, మీరు దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, దాన్ని పాజిటివ్ గా తీసుకుంటున్నారు, నెగిటివ్ గా తీసుకుంటున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్ లో. సో మీరు అలాంటి పరిస్థితులు వచ్చినా కూడా మీరు ధైర్యంగా దాన్ని ఎదుర్కోండి అని ఏంజల్స్ మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే ఇస్తుంది. సో KUMBHA RASI లో శతభిష నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. సో ఆరోగ్యపరంగా మీరు ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకోవాలి, దానికి తగ్గట్టుగా మీరు ధ్యా మీరు ధ్యాస పెట్టాలి. ఆరోగ్యానికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అది మీ మెంటల్ హెల్త్ అయినా ఫిజికల్ హెల్త్ అయినా రెండు ఇంపార్టెంట్. శారీరకమైన ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం రెండు ఒకటితో ఒకటి లింక్ ఉంటుందండి. సో మానసికంగా మనం ఇబ్బంది పడుతున్నా అది ఏదో విధంగా మన శారీరక రూపంలో అది బయటపడుతుంది. శారీరకంగా మనం ఇబ్బంది పడుతున్నా ఇలాంటి కొన్ని జబ్బులైనా అనుకోండి, కొన్ని బాధలు పడుతున్నా కూడా అది మానసికంగా కూడా మనకి అది ఇబ్బంది ఇస్తుంది ఖచ్చితంగా. రెండు వేరు వేరు కాదు, రెండు ఒకటే. అందుకోసమే మెంటల్లీ ఇమోషనల్లీ హెల్త్ చాలా ఇంపార్టెంట్. సో మీరు దాని గురించి కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉందని ఏంజల్స్ కూడా మీకు చెప్తుంది. సో KUMBHA RASI లో పూర్వభద్ర నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ వారు ఒక మంచి అడ్వైస్ కార్డ్ తీసాము. So there is something better అని వచ్చింది. సో కొన్ని విషయాలలో వీళ్ళకి ఏంటంటే KUMBHA RASI వారికి రిలేషన్షిప్ లో, పర్సనల్ లైఫ్ లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయండి. సో పరిస్థితులు వర్కౌట్ అవ్వట్లేదు, సో మనుషులు మనల్ని బాధ పెడుతున్నారు, మనల్ని వదిలేసి వెళ్ళిపోయారంటే మీరు ఏంటంటే పాజిటివ్ గా తీసుకోండి. సో మన లైఫ్ లో ఏంటంటే వీళ్ళకన్నా వీళ్ళు ఏంటంటే ఆ ఇంకా బెటర్ పర్సన్ మీ లైఫ్ లో వస్తారు. మీకు ఏంటంటే మీకు అర్హతకు తగ్గట్టుగా వ్యక్తులు మీ లైఫ్ లో వస్తారు కనుకనే వీరు మీకు కరెక్ట్ కారు కనుకనే మీరు వెళ్ళిపోయారు. దేవుడు ఏదో రూపంలో వాళ్ళని మీ లైఫ్ లో తీసేశారని మీరు పాజిటివ్ గా తీసుకోవాల్సిన అవసరం చాలా ఉందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది.
సో KUMBHA RASI వారికి సంబంధించిన మార్చ్ మాసంలో ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలోకి సంబంధించి జనరల్ టారో రీడింగ్ చూస్తారు. సో మీ లైఫ్ లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. సో మీలో ఎవరికైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నంబర్ కి సంప్రదించగలరు. నమస్కారం.